ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel Rama and Revathi Daily Diaries. ఇప్పుడైతే మేము ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళామండి మా అమ్మగారింటికి. మా పాప, నేను, మా ఆయన గారు కూడా వెళ్ళాము. ఆ ఫంక్షను సండే జరిగింది. అక్కడైతే ఫంక్షన్లో మేము చూసుకున్న తర్వాత అయిపోయాక మళ్ళీ రిటర్న్ తిరిగి మేము తిరిగి మా ఇంటికి వచ్చేస్తున్నప్పుడు మా అమ్మగారి ఇంటి దగ్గరలోనే పంచదార్ల యలమంచిలి దగ్గర పంచదార్ల ధరపాలెం అనేసి ఒక ఊరుంది. ఆ ఊర్లో అయితే చూస్తున్నారు కదా, వాటరు ఇలాగా పైనుంచి ఆకాశం గంగ అనొచ్చు, ఆ పైనుంచి అలాగా కారుతూ ఉంటుంది నిత్యము నిత్యధార. మేము పుట్టి పెరిగింది అయితే నేను అక్కడే నా చిన్నప్పుడు నుంచి చూస్తున్నాను. అక్కడే మేము ఎక్కువగా స్నానాలు చేసేవారు చిన్నప్పుడైతే. పిల్లలందరం వెళ్ళి భలే ఎంజాయ్ చేసేవారము స్నానాలు చేసి. కొన్ని మార్పులు చేర్పులు అయితే ఇప్పుడు వచ్చాయి. మేమైతే చిన్నప్పుడు చాలా ఎంజాయ్ చేసేవారు. మా పెద్దమ్మ పిల్లలు మేము అందరం కలిసి వెళ్ళి అది వాటర్ అయితే ఇంకా నిండుగా ఉండేది. దార కూడా చాలా లావుగా పడేది. దార పైనుంచి చాలా ఎక్కువ దార వచ్చేది. ఇప్పుడైతే దార చాలా వరకు తగ్గిపోయింది. ఇదైతే 5 ద్వారాల నుంచి వస్తుంది వాటరు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అన్నది ఎవ్వరికి అయితే తెలియలేదు. ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరికి చాలా ప్రయోగాలు చేశారు కానీ ఎవరికీ తెలియలేదు. అయితే ఇది వాటర్ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. అందరూ కూడా దీన్ని మంచినీళ్ళు తాగుతారు, ఎక్కువగాన స్నానాలు చేస్తారు. ఇది పుణ్యక్షేత్రం కూడా అనొచ్చు. శివుడు గుడి కూడా శివాలయం ఉంటుంది. కార్తీక మాసం వచ్చిందంటే ఇక్కడ అస్సలు కొంచెం వాటర్ కూడా, ఒక్క స్పూన్ వాటర్ కూడా దొరకదు మనకి. అంత చాలా కిటకిటలాడుతూ ఉంటారు జనం అయితే. నా చిన్నప్పుడు నేను చూస్తూ ఉండేదాన్ని. చాలా ఫేమస్. మెట్లు ఎక్కుతూ పైకి అలా వెళ్తూ అక్కడ కొండ దగ్గర ఒక గుడి ఉంటుంది. ఆ గుడి అయితే ధర్మలింగేశ్వర స్వామి గుడి. ఆ గుడిలోనే నా మ్యారేజ్ అయితే జరిగింది అక్కడే. చాలా బాగుంటుందండి, చూడవలసిన ప్రదేశం. కానీ అందరూ కూడా వెళ్ళొచ్చు. అక్కడ వాటర్ అయితే చాలామంది వచ్చి వాటర్ మంచినీళ్ళు, ఆ ఊరు వాళ్ళంతా కూడా అదే వాటర్ మంచినీళ్ళు తాగుతారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఆటోలో వచ్చి 10 టిన్నులు ఇలాగా 20 రోజులకి 10 రోజులకి సరిపడగా వాటర్ అయితే తీసుకెళ్ళి నిల్వ చేసుకొని తాగుతారు. ఆ వాటర్ వనమూలికలు అవన్నీ కలిసి వస్తాయి కాబట్టి ఎటువంటి అనారోగ్యములు రావు అన్న నమ్మకం. అందరూ కూడా అదే వాటర్ తాగుతారు. మనమైతే ఇది మినరల్ వాటర్ అది తాగుతున్నాం కదండి. అవి చాలా మినరల్ వాటర్ తాగడం వల్ల మోకాళ్ళు నొప్పులు, చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము. అదే ఆ వాటర్ తాగడం వల్ల ఎటువంటి అనారోగ్యాలు కూడా దరిచేరవు. చాలా మంచిది వాటరు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. మేమైతే చిన్నప్పుడు ఎంతో బాగా ఎంజాయ్ చేసి, మీలో ఎవరైనా సరే యలమంచిలి సైడ్ వెళ్తే కనుక యలమంచిలి దగ్గరలోనే పంచదార్ల ధరపాలెం అనేసి అక్కడ ఊరు ఉంటుంది. అస్సలు మిస్ అవ్వద్దు, వెళ్ళండి. ఆ వాటర్ స్నానాలు కూడా చేస్తారు. చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మేమైతే చిన్నప్పుడు ఎంతో అస్తమాను వెళ్ళి స్నానాలు చేసి వచ్చేవారు. ఇప్పుడైతే మరి దూరంగా వచ్చేసాం కాబట్టి మా అమ్మగారి ఇంటికి వెళ్ళినప్పుడల్లా మేము వెళ్ళి స్నానం అవి చేసి వస్తాము. చూసారు కదండి, మేమైతే బాగా అవన్నీ తిరిగి అవన్నీ చూసామండి. అప్పుడు నా చిన్నప్పుడు అయితే ఏ గుళ్ళు అవి లేవు పక్కనే. ఇప్పుడైతే అన్నీ కూడా మారిపోయింది, మొత్తం మార్చేసారు. నా చిన్నప్పుడు ఉన్న అంత లేదు, మొత్తం అంతా కూడా మారిపోయింది. నాకే చూడగలే ఎంత బాగా మార్చేసారా అనేసి చూసాను. చిన్నప్పుడు జ్ఞాపకాలు వేరే కదండి, అవి మర్చిపోలేము. చాలా తీపి గుర్తులు. అప్పటి రోజులే బాగుండేవి. ఇప్పుడు మన పిల్లలకైతే అంత ఎంజాయ్మెంట్ లేదు, అలాగ తిరగనందుకు కూడా లేదు కదా. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరు ఎవరైనా వెళ్తే మిస్ కావద్దు, వెళ్ళండి. బాయ్ ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. Bye friends.